హాయ్ అండి, welcome back to my channel. ఈ రోజు అయితే మన ఛానల్లో నేను thumbnails ఎలా చేస్తానని చెప్పి ఫుల్ ఇన్ఫర్మేషన్ అయితే ఈ వీడియోలో ఉంటుంది. మన ఛానల్లో సబ్స్క్రైబర్ అయితే ఒకరు మీరు thumbnail ఎలా చేస్తారు ప్లీజ్ ఒక వీడియో చేయండి అని చెప్పి కామెంట్ చేశారు. సో ఇంకా అంతేకాకుండా కొత్తగా క్రియేట్ చేసే వాళ్ళకి ఈ వీడియో అయితే చాలా ఉపయోగపడుతుంది. ప్లీజ్ వీడియో చూసిన వెంటనే ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి, ఎందుకంటే మీరు ఇచ్చే లైక్ అనేది ఈ వీడియోని ఇంకొంతమందికి రీచ్ చేస్తుంది, వాళ్ళకి చాలా ఉపయోగపడుతుంది అని చెప్తున్నాను. నేనైతే వీడియోస్ thumbnails అన్నీ ఈ ఫోన్లోనే చేస్తూ ఉంటాను. సో ఫుల్ ఇన్ఫర్మేషన్ అయితే మీకు స్టెప్ బై స్టెప్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. కొత్తగా ఛానల్ క్రియేట్ చేసిన వాళ్ళకైతే ఈ వీడియో చాలా ఉపయోగపడుతుంది, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ప్లీజ్ చిన్న రిక్వెస్ట్ అండి, మర్చిపోకుండా లైక్ చేయండి. ఇక మనమైతే వీడియోలోకి వెళ్ళిపోదాం.
నేను పిక్సార్ట్లో thumbnail చేస్తాను. ఫస్ట్ అయితే బ్యాక్గ్రౌండ్స్ అప్పుడప్పుడు గూగుల్లో నేను డౌన్లోడ్ చేసి పెట్టుకుంటాను. కొన్ని బ్యాక్గ్రౌండ్స్ అయితే గూగుల్లో బాగుంటాయని చెప్పి thumbnail background pics అని చెప్పి సెర్చ్ చేస్తే మనకి కొన్ని బ్యాక్గ్రౌండ్స్ అయితే ఇక్కడ చూపిస్తుంది. మనకి ఏది నచ్చితే అదైతే మనం డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు మీకు చూపించడం కోసం నేనైతే ఒక మూడు డౌన్లోడ్ చేసి పక్కన పెట్టుకుంటున్నాను. పిక్సార్ట్ అని, పిక్సెల్ యాప్ అని ఇలా thumbnail apps అయితే ఉంటాయి. నాకు రెండిట్లో చేయడం వస్తుంది. పిక్సార్ట్ అయితే బాగుంటుంది, పిక్సెల్ యాప్ అయితే కొంచెం ఈజీగా అర్థమవుతుంది. ఇలా మనం బ్యాక్గ్రౌండ్స్ అయితే డౌన్లోడ్ చేసి పక్కన పెట్టుకున్నాం అనుకోండి, ఈజీ అయిపోతుంది. చూస్తున్నారు కదా, ఇలాగే గూగుల్లోకి వెళ్ళి thumbnail background pics అని సెర్చ్ చేస్తే ఇలా బ్యాక్గ్రౌండ్స్ చూపిస్తుంది. ఇక డౌన్లోడ్ చేసిన తర్వాత పక్కన పెట్టేసుకొని, అంటే మనకి గ్యాలరీలోకి యాడ్ అయిపోతాయి అవి. ఇక పిక్సార్ట్ ఓపెన్ చేస్తున్నాను. ఓపెన్ చేయగానే కింద ప్లస్ సింబల్ ఉంటుంది కదా, అది ఒత్తగానే ఈ ఆప్షన్స్ అయితే చూపిస్తుంది. ఎడిట్ ఏ ఫోటో అని క్లిక్ చేసామనుకోండి, బ్యాక్గ్రౌండ్ అని ఇలా ఒత్తాలి. ఇక మనకి ఇవన్నీ బ్యాక్గ్రౌండ్సే అనమాట, ఏదైనా యూస్ చేసుకోవచ్చు, చాలా ఉంటాయి. కానీ నేను ఇందాక గూగుల్లో డౌన్లోడ్ చేసి పెట్టుకున్నా కదా, అది తీసుకుంటున్నాను. ఇక తీసుకున్న తర్వాత యూట్యూబ్ సైజ్ అయితే ఇలా ఇది టోల్స్ ఉంటుంది కదా, అది క్లిక్ చేసామనుకోండి, క్రాప్ అని ఉంది ఇక్కడ, అది క్లిక్ చేస్తే సిక్స్టీన్ పర్సెంట్ నైన్ అని ఉంటుంది. ఇదైతే యూట్యూబ్ కరెక్ట్ సైజ్ అనమాట. సో ఈ సైజ్ అయితే మనం అడ్జస్ట్ చేసి పెట్టుకోవాలి. ఆ తర్వాత కింద అన్ని ఆప్షన్స్ చూపిస్తున్నాయి కదా, అందులో ఫోటో క్లిక్ చేస్తే మనకు అవసరమైన వీడియో ఫో వీడియోకి సంబంధించిన ఫోటో అయితే మనం సెలెక్ట్ చేసుకొని పెట్టుకోవాలి. ఇక నేను ఎత్తుకుతున్నాను ఏది తీయాలని చెప్పి. ఇక్కడ నా రెండు ఫోటోలు అయితే తీసుకుంటున్నాను, ఎందుకంటే మనం ఇప్పుడు thumbnail చేయాలి కదా, సో అందుకే ఇలా ఫొటోస్ ఉంటాయి కదా. సో ఈ ఫోటోకి బ్యాక్గ్రౌండ్ ఏమీ ఉండకూడదు అనుకుంటే ఇక్కడ ఎరేజర్ సింబల్ కనిపిస్తుంది కదా, అది క్లిక్ చేసామనుకోండి, ఇక్కడ పర్సను, ఫేసు, క్లాత్స్, స్కై ఇవన్నీ ఉన్నాయి కదా. సో పర్సన్ క్లిక్ చేసామనుకోండి, ఓన్లీ ఇలా మన ఫోటోవే వస్తుందన్నమాట, బ్యాక్గ్రౌండ్ అంతా పోతుంది. ఇక దీన్ని మనం ఇలా ఇలా అంటే బాణం సింబల్ ఉంది కదా, దీన్ని గట్టిగా పట్టి లాగితే ఇలా పెద్దగా అవుతుంది ఫోటో. సో ఈ ఫోటో రివర్స్ చేద్దాం అనుకుంటున్నాను. ఇట్లా దాని లేయర్ ఇట్లా పట్టుకొని రివర్స్ అంటే ఇలా ఫోటో అయితే రొటేట్ అయిపోతుంది. సో మళ్ళీ ఈ బాణం సింబల్ని పట్టుకొని ఫోటోని లాగాలి, అలా అయితే పెద్దగా అవుతుంది. దీన్ని కూడా ఇటు సైడ్ అడ్జస్ట్ చేసుకొని, ఇది కూడా మనకి బ్యాక్గ్రౌండ్ ఏది ఉండకుండా ఉండాలనుకుంటే మళ్ళీ ఎరేజర్ సింబల్ నొక్కి ఇక్కడ పర్సన్ అనేది యాప్ ఉంది కదా, అది ఆప్షన్ ఉంది కదా, అది వత్తామనుకోండి ఓన్లీ పర్సనే వస్తుందన్నమాట. సో లైట్గానే ఆ యారో మార్క్ అయితే క్లిక్ చేయాలి, ఎందుకంటే రెండుసార్లు గట్టిగా వత్తామనుకోండి మళ్ళీ అది బ్యాక్ అయిపోతుంది అనమాట, మళ్ళీ ఫస్ట్ నుంచి చేయాల్సి వస్తుంది. నేను ఈ thumbnail అయితే యూట్యూబ్లో మనీ గురించి అని చెప్పి చేస్తున్నాను అనమాట.
అంటే మనం యూట్యూబ్లో డబ్బులు ఎన్ని ఉంది చూడు, యాడ్ photo, share skip, sticker ఇట్లా ఉంది కదా.
అందుకే మళ్ళీ ఇంకొక ఫోటో కావాలని చెప్పి యాడ్ ఏ ఫోటో దగ్గర క్లిక్ చేసి మనల్ని ఫోటోల కాడికి తీసుకువెళ్తుంది అది వత్తగానే.
సో ఇక్కడ యాడ్ ఫోటో దగ్గర క్లిక్ చేస్తే మనం సో యాడ్ చేస్తున్నా, సెలెక్ట్ చేస్తున్నా, జరుగుతుంది చూడండి.
ఇక నేనైతే మనీకి సంబంధించిన ఫొటోస్ ఆల్రెడీ గూగుల్లో డౌన్లోడ్ చేసి పెట్టుకున్నాను. సో అదొక ఫోటో అయితే తీసుకుంటున్నాను చూడండి. ఇలా మనం గట్టిగా పట్ తెలుసు కదా, యారో దగ్గర ఇట్లా పెద్దగా చేస్తే పెద్దగా అవుతుంది, చిన్నగా చేస్తే చిన్నగా అవుతుంది.
ఇది కూడా మనకు పర్సన్ కావాలి కదా, పెద్ద తీసేసుకోవాలి. మళ్ళీ సెలెక్ట్ చేసుకుని దగ్గర చూడండి, కొంచెం పెద్దగా ఉంటుంది, అలా ఆప్షన్ కనిపిస్తుంది.
సో అలా చేసి మళ్ళీ నేను ఓన్లీ పర్సనే తీసుకుంటున్నాను. అంటే నాకు ఓన్లీ ఇలా పట్టుకు మనీ పట్టుకునేదే ఫోటో కావాలన్నమాట.
అలా సెట్ అయిన తర్వాత పర్సన్ తీసుకుంటున్నాను నేను.
సో అందుకే ఓన్లీ పర్సనే క్లిక్ చేశాను. చూడండి ఇలా వచ్చింది.
మళ్ళీ ఇక్కడ రైట్ మార్క్ దగ్గర చూడండి, ఇలా పెద్దగా చేసుకోవచ్చు.
ఇలా మళ్ళీ ఇట్లా క్లిక్ చేస్తే అది సెట్ అయిపోతుంది అనమాట. సో నేను కొంచెం పెద్దగా కావాలనుకుంటున్నాను.
ఓకేనా?
ఆ తర్వాత నేను ఇప్పుడు ఏం రాయాలి, టెక్స్ట్ రాయాలి కదా, అంటే దీని ఏ దేనికి సంబంధించింది ఇది అని చెప్పి ఇక్కడైతే రాస్తున్నాను అనమాట.
టెక్స్ట్ రాసుకోవాలి టెక్స్ట్ యూట్యూబ్లో మనం
యూట్యూబ్లో ఎన్ని డబ్బులు వచ్చాయని సంథింగ్ అయితే రాస్తున్నాను.
యూట్యూబ్లో
ఫస్ట్లో అయితే కొంచెం కన్ఫ్యూజన్గా అనిపిస్తుంది, కానీ రోజు వాడుతుంటే మాత్రం ఈజీగానే ఉంటుంది.
ఎన్ని డబ్బులు
నేనైతే thumbnails ఎలా చేయాలి, వీడియోస్ ఎలా చేయాలని చెప్పి ప్రతి ఒక్కటి యూట్యూబ్లోనే సెర్చ్ చేసి నేర్చుకున్నాను.
డబ్బులు తీసుకున్నా,
మీరు నాలాగా కొత్తగా ఛానల్ క్రియేట్ చేసిన వాళ్ళు ఎవరైనా ఉంటే యూట్యూబ్లో సక్సెస్ అవ్వాలని చెప్పి ఖచ్చితంగా అనుకుంటే యూట్యూబ్కి సంబంధించిన ఛానల్ గురించి ఇన్ఫర్మేషన్ అయితే యూట్యూబ్లో సెర్చ్ చేయండి, ప్రతి ఒక్క వీడియో దొరుకుతుంది.
మీ డబ్బు వందనం మీ డబ్బు వందనం. ఇట్లా రాసుకో టోటల్ మనకి షాడో ఉంటుంది.
ప్రతి ఒక్కరూ చాలామంది యూట్యూబ్కి ఏ క్వశ్చన్ అయినా ఆన్సర్ అయినా అందులోనే దొరుకుతుందనమాట. అందుకే ప్రతి ఒక్క దానికి ఇన్ఫర్మేషన్ యూట్యూబ్లోనే దొరుకుతుంది.
సో దీన్ని కాపీ చేసుకోవాలి. ఏదైనా కావాలి చూడండి,
ఏ ఒక్కటి మీకు డౌట్ అనిపించినా యూట్యూబ్లో సెర్చ్ చేసి చూడండి, ఖచ్చితంగా దానికి సొల్యూషన్ అయితే దొరుకుతుందన్నమాట. ఇక టైటిల్ని అడ్జస్ట్ చేసుకోవడమే.
ఇక చేసుకొని
తీసుకున్న తర్వాత ఏదైనా సరే ఈ పిక్సార్ట్లో ఎలా అంటే రెండు మూడు సార్లు ఒకటే యాప్ వత్తామనుకోండి మళ్ళీ thumbnail ఫస్ట్ నుంచి చేయాల్సి వస్తుంది.
దీనికి ఫాంట్ యాడ్ చేయాలి. ఇక్కడ ఫాంట్ ఉంది కదా, ఫాంట్ పైన గూగుల్లో వస్తుంది మనకు దీనికి అన్ని ఫాంట్స్ చూపిస్తుంది.
ఫస్ట్లో అయితే చాలా ఇబ్బంది అయిపోతుంది అనమాట.
ఈ ఫాంట్స్ దగ్గర మనం కొన్ని ఫాంట్స్ యాడ్ చేసుకోవాలి, తెలుగు ఫాంట్స్.
ఇక్కడ నేను ఫాంట్స్ యాడ్ చేస్తున్నాను. ఫాంట్స్ దగ్గర క్లిక్ చేస్తే ఇలా మనకు ఫాంట్స్ అయితే చూపిస్తుంది.
సో నేను యాడ్ చేస్తున్నాను. అంటే చూడు, రామభద్ర అని తెలుగు ఫాంట్స్ అనమాట.
ఏ అంటే ఏ డిజైన్ కావాలంటే ఆ డిజైన్ తీసుకోవచ్చు అనమాట. సో నేను ఇక్కడనైతే కొన్ని ఫాంట్స్ అయితే ఉన్నాయన్నమాట, తెలుగుయి రామభద్ర ఫాంట్ అయితే తీసుకుంటున్నాను.
శ్రీకృష్ణ దేవరాయ ఇవన్నీ తెలుగు ఫాంట్స్. సో నేనైతే రామభద్ర యాడ్ చేస్తున్నా.
సో అదైతే కొంచెం మంచిగా అనిపిస్తుంది నాకు.
చూడండి, చేస్తున్నాను కదా.
సో ఇలా చేశానన్నమాట.
సో ఇప్పుడు దీనికి కలర్ యాడ్ చేసుకోవాలి కదా, కింద కలర్ అనే ఆప్షన్ ఉంటుంది కదా, కలర్ వద్దనుకోండి.
తర్వాత మనం కలర్ కూడా వీటికే యాడ్ చేసుకోవచ్చు. ఇక్కడ కలర్ అని ఉంది కదా కింద ఆప్షను, అది క్లిక్ చేస్తే మనకి కలర్స్ కనిపిస్తాయి. సో ఏ కలర్ కావాలనుకుంటే ఆ కలర్ అయితే మనం అడ్జస్ట్ చేసుకోవచ్చు.
సో కలర్ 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 వద్దన్నాను.
సో ఇప్పుడు నేను ఏ కలర్ తీసుకుంటున్నానంటే గ్రీన్ అయితే తీసేసుకుంటున్నాను.
సో నేను ఏం కలర్ తీసుకుందాం అనుకుంటున్నాను
ఇక దీనికి స్ట్రోక్ కూడా ఇచ్చుకోవచ్చు.
చూడండి, మనకి షాడో కావాలి.
ఇక్కడ స్ట్రోకు, షాడో అన్నీ ఉంటుంది.
షాడో
ఇక్కడ షాడో ఇస్తున్నాను అనమాట.
ఏం కలర్ షాడో కావాలి?
సో బ్లాక్ కలర్ షాడో ఏ కలర్ అయినా ఇచ్చుకోవచ్చు అనమాట.
నేను రెడ్ కలర్ షాడో.
కలర్స్ వెంటనే చూపిస్తుంది. సో ఇక్కడ నేనైతే ఈ కలర్ ఇచ్చేసాను. అంతే అండి, thumbnail అయితే రెడీ అయిపోయింది కదా. సో ఇలాగే నేను thumbnails అయితే చేస్తూ ఉంటాను. ఇక్కడ రైట్ మార్క్ దగ్గర క్లిక్ చేసామనుకోండి ఆటోమేటిక్గా సేవ్ అయిపోతుంది. మళ్ళీ ఈ బాణం గుర్తు దగ్గర ఒత్తితే సేవ్ అనే ఆప్షన్ చూపిస్తుంది. సేవ్ చేసుకుంటే ఇక ఇదైతే మన గ్యాలరీలోకి వెళ్ళిపోతుంది అనమాట. అంతే, వీడియో నచ్చింది అనుకుంటున్నాను.
చూశారు కదండి, నేనైతే thumbnails ఇలానే చేస్తాను. I hope అర్థమైంది. అసలు అర్థమైతే కనుక ఖచ్చితంగా కామెంట్స్ చేసి చెప్పడం మర్చిపోద్దు. ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే నాతో చెప్పండి, ఖచ్చితంగా మీతో షేర్ చేసుకుంటాను. I hope video నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోద్దు. ఉంటాను మరి, బాయ్ బాయ్.